Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. దేవుడు మనకిచ్చిన తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్పుకుందాం. దేవా స్తోత్రం తండ్రి, దయామయుడా మీకే వందనాలు. గురి యొద్దకే పరిగెత్తాలి అనే అంశాన్ని మేము ధ్యానించుకుంటుండగా తండ్రి, గురి తప్పకుండా ఎలా ఉండాలి అనే విషయాలు కూడా మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. గురి తప్పి గమ్యం చేరుకోలేకపోవుట చాలా మటుకు జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి పరిస్థితి రాకుండా గురి యొద్దకే మనం పోవాలి అనే విషయము ఫిలిప్పీ పత్రికలో పౌలు తను చేసిన పని చెప్తున్నాడు. అంటే తాను ఏ విధంగా గురి తప్పకుండా గమ్యము వైపు చూస్తూ గురి యొద్దకే పరిగెత్తాడో అదేవిధంగా మనం కూడా పరిగెత్తాలని ఆయన ఆశిస్తున్నాడు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో 12 నుంచి 14 వరకు పౌలు రాసిన మాటలు మనం వింటే ఆ విధంగానే మనం కూడా ఉండాలి అనే ఆలోచన మనకు కూడా కలుగుతుంది. ఎందుకంటే పౌలు మనలాంటి వాడే, కానీ దేవుడి పిలుపు విన్న తర్వాత ఆయనలో ఎలాంటి మార్పులు వచ్చాయో మనకు తెలుసు. మరి అలాంటి మార్పుల్లో ఇది ఒకటి. ఆయన ఏమంటున్నాడు? ఇది ఈ పత్రిక ఫిలిప్పీ పత్రిక చివరి దశలో రాశాడు. అప్పటికే చాలా దేవుని పనులు చేసి ఉన్నాడు. అయితే కూడా ఏమంటున్నాడు? ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితిన అని అయినను నేను అనుకునటం లేదు. కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దాన్ని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒక్కటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు తగిన బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఈ మాటలు ఎంత ఖచ్చితంగా ఉన్నాయి చూడండి. పౌలు తన అనుభవపూర్వకంగా నేర్చుకున్న విషయాలన్నీ మనకు బోధిస్తున్నాడు. ఏమంటున్నాడు? నేను ఇదివరకే అంటే ఇన్ని రోజులు కష్టపడ్డాను, యేసు ప్రభు కోసం శ్రమపడ్డాను, ఎన్నో సంఘాలు స్థాపించాను, దాని గురించి నేను చెప్పట్లా. ఇదివరకు నేను చాలా పనులు చేస్తే నేను సంపూర్ణుడిని, యేసు ప్రభులాగా తయారైపోయాను అని నేను అంటం లేదు. కానీ నేను ఇప్పుడేం చేస్తున్నానంటే వెనక ఉన్నవి మరచి, అంటే వెనక ఏమున్నాయి ఆయనకు? పాత జీవితంలో యేసుప్రభువుని సందర్శించకముందు, యేసుప్రభువుతో కాంటాక్ట్ రాకముందు ఆయన ఏం చేశాడు?
హింసించేవాడిగా ఉన్నాడు క్రైస్తవుల్ని, యేసు ప్రభు మార్గంలో వెళ్ళే వాళ్ళని. అటువంటి పరిస్థితి నుంచి దేవుడు నన్ను రక్షించాడు, నేను రక్షణ మార్గంలో వెళ్తున్నాను, నా వల్ల ఎంతోమంది దేవుని దగ్గరికి నడిపించబడుతున్నారు అని గర్వించకుండా ఏమంటున్నాడు? నేను ఇదివరకు ముందున్న వాటి కొరకై వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు. ముందేముంది? యేసుప్రభు దగ్గర, యేసుప్రభు సన్నిధి ఉంది. యేసుప్రభు దగ్గర పరిగెత్తాలి అని ఆయన ఆలోచన. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. మనకందరికి కూడా ఇదే ఏముండాలండి. బహుమానాలు ఏంటి అనే దానికి కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసినాడు పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో. ఒకసారి మనం చూద్దాము. 3వ అధ్యాయంలో ఏమని చెప్తున్నాడు? 10వ వచనం. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనపడును. ఆ దినం దాన్ని తేటపరచును. అది అగ్నిచేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దాన్ని అగ్నియే పరీక్షించును. ఏం చెప్తున్నాడంటే పౌలు, మనము ఈ జీవితంలో రక్షణ పొందిన తర్వాత రక్షణ మార్గంలో వెళ్తున్నప్పుడు మనం ఏమేం పనులు చేస్తున్నామో దాని మీద ఆధారపడి ఉంటాయి మన బహుమానాలు. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు అని రోమాపత్రిక 12:1లో పౌలు చెప్తాడు కదా. అంటే పాపానికి శిక్ష కాదు ఇది, పాపానికి తీర్పు కాదు. మనం రక్షణ పొందిన తర్వాత ఎలాంటి తీర్పు లేదు మన మీద. కానీ సంఘం ఎత్తబడినప్పుడు మధ్యాకాశంలో మనకిచ్చే విందు ఏంటంటే బహుమానాల విందు. ఆ టైంలో మన పట్ల తీర్పు జరుగుతుంది. ఆ తీర్పు ఎలా ఉంటుంది అంటే, మీరు చేసిన పనులను బట్టి, మీరు బంగారంతో, వెండితో, వెలగల రాళ్లతో కట్టారా దేవుని రాజ్యము, లేకపోతే గడ్డి, కొయ్యకాలు, కర్ర వాటితో కట్టారా అనేది పరీక్ష జరుగుతుంది. అగ్నితో పరీక్షించబడుతుంది అని రాయబడింది. అగ్నిలో కర్ర, గడ్డి ఇవన్నీ కాలిపోతాయి కదా. మనము బంగారు, వెండి, వెలగల రాళ్ళు వీటితో చేసినవి మాత్రమే. అంటే మనకు బంగారుతో కట్టాలని కాదండి. అంటే మన తప్పుడు బోధలు కాకుండా వీటిని ఇవన్నీ డాక్ట్రిన్స్ గురించి చెప్పబడి ఉన్నాయి. ట్రూ అండ్ ఫాల్స్ డాక్ట్రిన్. మంచి బోధ ఏది, అబద్ధ బోధలేవి. అబద్ధ బోధలన్నీ గడ్డి, కొరక, కొయ్యలు, దాంతో కట్టిన రాజ్యం. దాంతో కట్టారా లేకపోతే విలువగల రాళ్లతో కట్టారా? సరైన బోధ, సత్య సువార్తను సరిగా బోధించారా అని దాన్ని బట్టి మనకు బహుమానాలు వస్తాయి. ఎన్ని ఆత్మలు దేవుని దగ్గరికి నడిపించాం. అబద్ధ బోధలతో దేవుని సన్నిధికి తీసుకురాగలమేమో కానీ రక్షణలోకి నడిపించలేం. అందుకని దయచేసి మీరు అందరూ కూడా గుర్తించండి, రెండవ రాకడ సమీపించే కొద్దీ అబద్ధ బోధలు చాలా ఎక్కువైనాయి, అబద్ధ బోధకులు ఎక్కువయ్యారు. క్రైస్తవ్యం అంటే సంపాదనకు వాడుకుంటున్నారు. క్రైస్తవ్యం అంటే ఒక వ్యాపారం అయిపోయింది. అటువంటి పరిస్థితిలో ఉండద్దు. మీరు సత్యసువార్తను సరిగా చాటిస్తూ ఉంటేనే మీరు రక్షణ మార్గంలోకి ఆత్మల్ని సంపాదించగలరు అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. దానివల్లనే మనకు బహుమానాలు వస్తాయి. ఆ బహుమానాల కోసం పౌలు పరిగెడుతున్నాడు. ఆ బహుమానాల కోసం మనం కూడా పరిగెత్తాలా అనే ఉద్దేశంతో ఈ విషయాలు రాస్తున్నాడు పౌలు. గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటున్నాడు. గురి యొద్దకే పరిగెత్తడం, గురి తప్పిన వారిని గురించి మనం కూడా తెలుసుకోవాలి. గురి తప్పడం అంటే ఏంటంటే, మనం దీన్ని ఒక పరుగు పందెంలో పోటీ చేసేవాడిని గురించి రాసినట్టుగా రాశాడు పౌలు. అథ్లీట్, పరుగు పందెంలో పార్టిసిపేట్ చేసేవాడు గురి ఎక్కడుందో అక్కడికే చూస్తూ పరిగెత్తాడు, అటు ఇటు చూడడు. ఇప్పుడు పేతురు నీటి మీద నడుస్తాను అంటే ఓకే అన్నాడు యేసుప్రభు. యేసయ్య వైపు చూస్తూ నడుస్తున్నప్పుడు నడిచాడు, కొన్ని అడుగులు వేసాడు సముద్రం మీద, నీటి మీద. కానీ ఎప్పుడైతే తన చుట్టూ అలలు చూశాడో భయపడి మునిగిపోసాగాడు. ఇదే జరుగుతుంది. గురి తప్పితే, గురి లేకుండా మనం ముందుకు యేసుప్రభు వైపు చూడకుండా మనం ముందుకు సాగితే తప్పనిసరిగా ఇహలోకంలో మునిగిపోతాం. అప్పుడు పరలోకానికి వెళ్ళేదానికి సాధ్యం కాదు. గురి తప్పకుండా గురి యొద్దకే మనం వెళ్ళాలి అని ప్రభు చెప్తున్నాడు. మన వెనుక ఏం జరుగుతుంది, మన చుట్టూ ఏం జరుగుతుంది అని గమనిస్తూ ఉంటే ప్రభు వైపు నుండి దృష్టి మరలిపోతుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి అని ఈ అంశము నా ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. గురి తప్పిన వారిని గురించి బైబిల్లో వ్రాయబడిన ఒక సంఘటన నుండి కొన్ని పాఠాలు నేర్చుకుందాం. గురి తప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు బైబిల్లో. ఇజ్రాయెల్ చరిత్ర చదివితే కొన్ని రోజులు గురి వైపు చూసుకుంటూ మంచిగా ప్రాస్పరస్గా ఉంటారు కొంతమంది రాజులు. ఎప్పుడైతే గురి తప్పి సొంత విషయాలు ఆలోచిస్తారో అప్పుడే వాళ్ళు నాశనానికి పోతారు. అది గురి తప్పడం. అయితే ఇక్కడ ఒక ఇజ్రాయెల్ జనాంగాన్ని గురించి చెప్తాను. గురి తప్పిన వాటిని గురించి బైబిల్లో వ్రాయబడిన ఒక సంఘటన. హగ్గయి ప్రవక్త రాసిన మాటలు. హగ్గయి 1వ అధ్యాయము 1 నుంచి 8 వరకు నేను చదువుతున్నాను. దాని గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. రాజైన దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరము 6వ నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదాదేశం మీద అధికారియు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడు యెహోజాదాకు కుమారుడైన యెహోషువకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. సైన్యములకు అధిపతికి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్త హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరం పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు అది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. మీరు విస్తారంగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనం చేయుచున్నను ఆకలి తీరక ఉన్నది. పానము చేయుచున్నను దాహం తీరక ఉన్నది. బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టం చేసి జీతం సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉంది. కాగా సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. పర్వతములెక్కి మాను తీసుకొని వచ్చి మీరు ఈ మందిరమును కట్టించిన యెడల దాని యందు నేను సంతోషించి నన్ను ఘనపరుచుకుందునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ మాటలు మనము చాలా బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా మనకు కూడా వర్తిస్తుంది. మనం గమ్యం వైపు పరిగెత్తుతున్నాము, మనం మంచి క్రైస్తవులము అని అనుకుంటున్నాం, కానీ చాలా విషయాల్లో తప్పిపోతున్నాం. దీన్ని సరిగా అర్థం చేసుకోవాలంటే కొంచెం నేపథ్యం కూడా తెలుసుకోవాలి. క్రీస్తుపూర్వం 586లో బబులోనీయులు దేవుని సన్నిధికి గుర్తుగా ఉన్న యెరూషలేం మందిరాన్ని సమూలంగా నాశనం చేశారు, నేలమట్టం. మరి తర్వాత వాళ్ళని చెరలోకి తీసుకెళ్లారు. తర్వాత దేవుడు కోరెషును ఆజ్ఞాపించాడు, పర్షియా రాజును. బబులోనీయుల తర్వాత పర్షియా రాజ్యం వచ్చింది. పర్షియా రాజుకు దేవుడు అన్యుడైనా కూడా నా ప్రజలను వదిలిపెట్టు, ఇజ్రాయెల్లో యెరూషలేంలో మందిరం కట్టుకోవాలి అని చెప్పినప్పుడు ఆ కోరెష్ రాజు దేవుడు చెప్పినట్లుగా వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పాడు. మీరు వెళ్ళి, అది ఎప్పుడు జరిగింది? 538 క్రీస్తు పూర్వం. మీరు వెళ్ళి మీ రాజ్యానికి వెళ్ళండి, యెరూషలేంలో మందిరం కట్టాలి, అంత నాశనం చేశారు నెబుకద్నెజరు, ఇప్పుడు మీరు పోయి కట్టుకోండి అని చెప్పి వాళ్ళకి కావాల్సిన వనరులన్నీ ఇచ్చి పంపించాడండి కోరెషు. మందిరం కట్టడానికి ఏమేం కావాలో అవన్నీ ఇచ్చి పంపించినాడు. అయితే వాళ్ళు జెరుబ్బాబెలు ఆధ్వర్యంలో వచ్చారు. ఎజ్రా వీళ్ళందరూ కూడా ఆ టైంలో ఉన్నారు. వెనక్కి వచ్చారు. అయితే మందిర పనులు పునాదులు వేశారంతే. అక్కడి నుంచి వచ్చిన తర్వాత 536లో మొదలుపెట్టారు. ఇక్కడ ఇంకోటి మనం గమనించాల్సింది ఏమంటే, వీళ్ళందరూ కూడా మంచి దైవభక్తి కల వాళ్ళే. మనం అనుకుంటాం కదా, చర్చికి వెళ్తున్నాం మేము చాలా మంచి క్రైస్తవులము అని, ప్రతి ఆదివారం తప్పకుండా వెళ్తున్నామండి అని అంటూ ఉంటారు. అయితే మన ఆసక్తి ఎంతవరకు ఉంది? నామకే వాస్తే క్రిస్టియన్స్గా ఉన్నామా, లేకపోతే నిజంగా మనము దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం అనుభవిస్తున్నామా అనే విషయం కూడా మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు. వీళ్ళు ఏం చేశారు? యెరూషలేంకి వెళ్ళారు. ఇప్పుడు ఈ యెరూషలేంకి వెళ్ళిన వాళ్ళల్లో కూడా కోరెష్ రాజు అందరిని వెళ్ళిపోమన్నాడు, కానీ 50,000 మంది మాత్రమే వచ్చారు వెనక్కి. మిగతా వాళ్ళు అక్కడే ఉండిపోయినారు. తర్వాత ఎస్తేరు గ్రంథంలో వాళ్ళందరినీ ఎస్తేరు ద్వారా రక్షిస్తాడు కదా దేవుడు, కాపాడుతాడు కదా. ఈ 50,000 మంది వాళ్ళకు దేవుడి యందు భయభక్తులు చాలా ఉన్నాయి. మందిరం కట్టుకోవాలి, తొందరగా వెళ్ళిపోవాలి, మళ్ళీ మందిరంలో ఆరాధనలు స్టార్ట్ చేయాలి అనే ఆశతో వెళ్ళిన వాళ్ళే. వాళ్ళ మా సామాన్యులేం కాదు, బాగా ఆసక్తి కలిగిన వాళ్ళే వెళ్ళారు. అయితే ఏమైంది తర్వాత చూద్దాం. 50,000 మంది మంచి క్రైస్తవులు, మంచి దేవుని, అప్పుడు యెహోవా దేవుడు అని అనేవాళ్ళు కదా, యెహోవా దేవుని మీద భక్తి గల వాళ్ళే. మందిరం వెళ్ళి మనం సంతోషంగా పాటలు పాడుకుంటూ తిరిగి ఆరాధన చేసుకుందామని చెప్పి వచ్చిన వాళ్ళే. కోరెష్ రాజు చెప్పినట్లు వచ్చారు. వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత పునాదులు వేశారు. సరే, వేసిన తర్వాత వాళ్ళు మొత్తం యెరూషలేం అంతా నాశనం చేసేసాడు బబులోనీయులు. మరి వాళ్ళు ఉండడానికి ఇల్లులు కావాలి కదా, అందుకని వాళ్ళు అనుకున్నారు సైమల్టేనియస్గా మందిరంతో పాటు మన ఇల్లు కూడా కట్టుకుందాము. చాలా వనరులు ఇచ్చి పంపించాడు.
కోరెష్ రాజు. అందుకని వాళ్ళ దగ్గర సమృద్ధి ఉంది కాబట్టి వాళ్ళ ఇల్లు కట్టుకుందామని అనుకున్నారు. వాళ్ళ వాళ్ళ ఇల్లులు కట్టుకోవడం మొదలుపెట్టారు. అయితే ఏమైందంటే అక్కడ కొంతమంది మీరు ఇంతకుముందు సొలొమోను కట్టినంతటి మందిరం మీరెక్కడ కడతారులే, మీరు అంత ఆరంభ శూరత్వము అట్లా అంతా డిస్కరేజ్ చేసేసరికి వీళ్ళు ఏం చేశారంటే ఆ పని ఆపేసి తమ ఇల్లు కట్టుకోవడం మొదలుపెట్టారు. చక్కగా ఇల్లు కట్టారు, వాళ్ళ ఇల్లులు కంఫర్టబుల్గా ఉన్నాయి. అప్పటికే 16 సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి, పునాదులు మాత్రమే ఉన్నాయి. వీళ్ళేమో ఇల్లులు బాగా డెవలప్ చేసుకుంటూ ఉన్నారు. సరంబి వేసిన ఇల్లు అంటే కంప్లీటెడ్ రూఫ్ అంతా పైన అంతా రూఫ్ వేసినారు. రూఫ్ వేసి కంఫర్టబుల్గా ఉన్నారు. కంఫర్టబుల్గా ఉన్నారు సరే, ఇప్పటికన్నా మొదలు పెట్టచ్చు కదా. అప్పుడు ఏమంటున్నారు వాళ్ళు? సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని జనులు చెప్తున్నారు. అంటే వాళ్ళేమో కంఫర్టబుల్గా ఉన్నారు, కానీ సమయం ఇంకా రాలేదట. వాళ్ళు వచ్చిందే మందిరం కట్టడానికి. అయితే ఆ పని పక్కన పెట్టేసి వాళ్ళు మాత్రం కంఫర్టబుల్ లివింగ్ అలవాటు చేసుకున్నారు. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారు, ఓకే, వాళ్ళు ఉండడానికి కావాలి కాబట్టి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా కంఫర్ట్స్ అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇల్లు కట్టుకుంటాము, తర్వాత దాంట్లో ఫ్రిడ్జ్ కావాలి, ఏసీ కావాలి, ఇట్లాంటివన్నీ సమకూర్చుకుంటున్నారు అనమాట వాళ్ళు. ఆ కాలంలో ఫ్రిడ్జ్లు ఏసీలు లేవనుకోండి, కానీ కావాల్సినవి అన్నీ, మంచి మంచాలు, లేకపోతే పడుకునేదానికి కంఫర్టబుల్గా ఉండేటట్టు ఇట్లా చూసుకుంటున్నారు. అయితే వాళ్ళ కంఫర్ట్స్ గురించి ఆలోచిస్తున్నారు, కానీ ఆ మందిరం పని గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఒకవేళ ఆలోచన అంటే వాళ్ళకి కట్టకూడదనే ఉద్దేశం ఏమాత్రం లేదు, కట్టకూడదని అనుకోవట్లేదు, కడతాం, ఇంకా సమయం ఇంకా రాలేదంట. సమయం ఎప్పుడు వస్తుంది వాళ్ళు అనుకోవాలి కదా. అసలు దానికోసమే వచ్చినప్పుడు సమయం ఇంకా రాలేదు అని అనుకోవడం తప్పు కదా. మరి వాళ్ళు అట్లనే. అప్పుడు దేవుడు అంటున్నాడు, మందిరం పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇళ్లలో నివసించుటకు ఇది సమయమా? హగ్గై ప్రవక్త ద్వారా అడుగుతున్నాడు. హగ్గైని జెరుబ్బాబెలు ఆధ్వర్యంలో చెర నుండి వచ్చిన వారు మందిర నిర్మాణం ఆపేసి తమ సొంత ఇళ్లను కట్టుకొనటం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారనమాట. అయితే ఎంజాయ్ చేయాలి అంటే దేవుడు ఉండాలి. దేవుడికి ఇవ్వాల్సిన ప్రయారిటీస్ ఇవ్వటం లేదు వాళ్ళు. వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇది యాక్చువల్గా హగ్గయి గ్రంథము కేవలం 2 అధ్యాయాలే ఉన్నాయి, కానీ దాంట్లో ఎంత మంచి పాఠాలు మనకున్నాయి. ఆ పాఠాలన్నీ మనము నేర్చుకోవాలి.
ఇప్పుడు 16 సంవత్సరాలు అయింది కదా, ఇంకా మీరు మీ ఇల్లులు కట్టుకోవడంలోనే ఉన్నారు, మరి మందిరం పాడైపోయింది కదా, ఏ విధంగా మీరు ఇట్లా సంతోషంగా ఉండగలుగుతున్నారు అని హగ్గయి ఆ ప్రజలను ప్రశ్నిస్తున్నాడు. వాళ్ళు నామినల్ క్రిస్టియన్స్ కాదు, వాళ్ళు మంచి భక్తి గలవారే, అయినా కూడా వాళ్ళు అలాగే చేస్తున్నారు. మరి వాళ్ళు చాలా నమ్మకత్వం గలవాళ్ళు, అంటే వాళ్ళ విశ్వాసంలో వెనక్కిపోయే వాళ్ళు కాదు, చాలా విశ్వాసం కలిగిన వాళ్ళే. వాళ్ళు ఒకే పర్పస్తో ఈ యెరూషలేంకి వచ్చారు. ఒకే ఉద్దేశం, మందిరం కట్టాలి. మరి ఆ ఉద్దేశం ఏమైంది? ఆరంభ శూరత్వం అంటారు దీన్ని. మొదలు పెట్టడమేమో చాలా బాగా మొదలు పెడతాం. అదే కదా ప్రకటన గ్రంథంలో ప్రభు అంటాడు, మీ మొదటి ప్రేమ లేదు ఇప్పుడు అని. మనం రక్షణ పొందిన కొత్తలో చాలా ఆసక్తితో ఉంటాం, అది చేయాలి, ఇది చేయాలి, దేవుని దగ్గరికి అందరినీ రప్పించాలి, మనం మన జీవితాలు సాక్ష్యంగానే ఉండాలి, అందరికీ మాదిరిగా ఉండాలి, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి నడుచుకోండి అని పౌలు చెప్పిన స్టేజ్కి మనం కూడా ఎదగాలి అని చాలా ఆసక్తితో ఉంటాం. తర్వాత ఏమవుతుంది, ఇంకా దాన్ని పక్కన పెట్టేస్తాం అనమాట. వీళ్ళు ఏమంటున్నారు, ఇంకా సమయం ఇంకా రాలేదు, సమయం ఇంకా రాలేదు, 16 సంవత్సరాలు అయింది ఇంకా సమయం రాలేదు అంటే నవ్వుకోవాల్సి వస్తుంది. వాళ్ళంతా సెల్ఫ్ ఇంట్రెస్టెడ్, వాళ్ళ సొంత ఇల్లులు బాగు చేసుకోవాలి, మేము బాగుండాలి, కంఫర్టబుల్గా ఉండాలి అనేదే వాళ్ళ ఆలోచన. కట్టము అనటంలా ఊరికే సాకులు చెప్తున్నారనమాట. ఇంకా సమయం ఇంకా రాలేదనేది సాకు చెప్పడం. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అని ఆయన ఏమంటున్నాడంటే, he that is interested in making excuses do seldom be experts in anything else. ఆయన అంటున్నాడు, ఈ సాకులు చెప్పేవాళ్ళు సాకులు చెప్పడంలో తప్ప మిగతా ఏ దాంట్లో కూడా మంచిగా ఉండరు అని అంటున్నాడు. మరి ఇక్కడ సరంబి వేసిన ఇల్లులు అంటే కంఫర్టబుల్గా ఉన్నారు అని అంటున్నారు. అయితే వాళ్ళకి ఏమైంది, ఇంకా బాగా ఇంకా బెటర్ స్టేజ్కి పోవాలి. మనం కూడా అంతే కదండి, మనకి దేవుడు ఆశీర్వదించే కొద్దీ ఇంకా better standards of living better చేసుకోవాలనుకుంటాం. దేవుడు ఆశీర్వదించాడు, నాకు కారు ఇచ్చాడు అని చెప్పుకుంటూ ఉంటారు పెద్దలు. మరి కార్లు అంతకుముందు ఒక కారు ఉంటుంది, కానీ లగ్జరీ కార్లు కావాలి. దానికోసమా మీకు డబ్బులు ఇచ్చింది దేవుడు?
అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి. మరి దేవుని రాజ్యం కట్టాలి. దానికోసం డబ్బులు ఇచ్చాడు దేవుడు. దేవుని రాజ్యం కట్టడంలో మనం ముందు ఉండాలి. అయితే అన్ఫార్చునేట్లీ అది జరగట్లేదు. ఇక్కడ మనము నేర్చుకోవాల్సిన మెయిన్ పాఠాలు ఏంటంటే, ఎందుకు దేవుని గుడి దగ్గర నుంచి పక్కకు తప్పుతాము అంటే ప్రయారిటీస్ మర్చిపోతున్నాం. ప్రయారిటీస్ అంటే ఏంటి? మన ప్రాధాన్యతలు. మన ప్రాధాన్యతలు ఏంటి? దేవుని రాజ్యం కట్టడం. దేవుని రాజ్యం కట్టడం మానేసి మన సొంత రాజ్యాలు కట్టుకుంటూ ఉన్నాం. చాలామంది ఈ కాలంలో అబద్ధ బోధకులు అందరూ కూడా అదే పని చేస్తున్నారు. సొంత రాజ్యాలు కట్టుకుంటున్నారు. ఏ చర్చికి ఎక్కువ మంది వస్తున్నారు, ఎవరికి మంచి గొప్ప పేరుంది, ఇట్లాంటివి ఆలోచిస్తున్నారు. సొంత రాజ్యాలు కడుతున్నారు. దయచేసి గమనించండి, దేవుడు ఎంత బాధపడుతున్నాడు. మనల్ని రక్షించింది తన రాజ్యం కట్టేదానికి కానీ సొంత రాజ్యాలు కట్టుకోవడానికి కాదు. రెండవది లెసన్ ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా మీ మీ సుఖ సంతోషాల కోసం ఆలోచిస్తూ ఉంటే మనం దేవుని ప్రణాళిక నుంచి తప్పిపోతాం. Your comforts can cripple you from God's agenda. మనము దేవుని ప్రణాళిక నుంచి పక్కకు తప్పిపోతాము, దేవుని ప్రణాళిక ప్రకారం చేయలేకపోతాం. మూడవది ఏంటంటే, మీరు మీ చుట్టూ సకల సంపదలు సమకూర్చుకోవచ్చు, కానీ మీ హృదయంలో ఖాళీ ఉంటుంది. దేవుడు లేకుంటే ఇంకా ఖాళీనే. ఇక్కడ ప్రవక్త ఏమంటున్నాడంటే, మీరు ఎంత సంపాదించుకున్నా తిన్నా కూడా ఆకలి తీరదు. మీరు ఎంత సంపాదించుకున్నా మీ జోబుల్లో నుంచి వెళ్ళిపోతుంది అని. అది నాలుగో పాయింట్. మీరు ఎంత కష్టపడి పనిచేసినా కూడా మీరు ఎంజాయ్ చేయలేరు. చాలామంది ధనవంతులు అంటే కోటీశ్వర్లు, లెక్క పెట్టలేనంత డబ్బులు ఉండే వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారా అంటే లేరనే చెప్పాలి. మరి వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ డబ్బులు ఎట్లా కూడబెట్టుకోవాలా అనే ఆలోచన ఉంటుంది, కానీ సుఖంగా నిద్రపోయేది ఉండదు. మంచిగా నిద్రపోతున్నారు అంటే మీకు ఏం ప్రాబ్లమ్స్ లేవు, మీరు ఉన్నదాంతో తృప్తి పడుతున్నారు అని అర్థం. మరి ఎంతోమంది చాలా డబ్బులు ఉన్నా కూడా వాళ్ళ మనసు అంతా శూన్యంగా ఉంటుంది. అందుకనే బైబిల్ ఏం చెప్తుందంటే, సంతుష్టి సహితమైన జీవితము ఆశీర్వాదకరం. మనమందరం కూడా దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు సంతుష్టి కలిగి ఉండాలి. అయితే ఇక్కడ ఏం సంతుష్టి? వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ వాళ్ళ కంఫర్ట్స్ చూసుకుంటూ సంతోషంగా ఉన్నారు. మా ఇల్లులు బాగా చేసుకున్నాము అని. మందిరం గురించి ఆలోచించటం లేదు. అదే ఇక్కడ హగ్గయి ప్రవక్త చెప్పేది. వాళ్లకు పంటలు వేస్తారు కానీ సరైన పంట రాదు, ఆకలి తింటారు కానీ ఆకలి తీరదు, దాహము తాగుతారు కానీ దాహం తీరదు, మరి బట్టలు వేసుకున్నా కూడా వాళ్ళకి వెచ్చదనం రాదు. ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, అవన్నీ కాదు, నేను కదా మీకు సమాధానం ఇచ్చేది. ఆయన ఇస్తేనే మనకు పంటలు వస్తాయి, ఆయన ఇస్తేనే మనకు ఆరోగ్యం ఉంటుంది, మనకు సమృద్ధి ఆయన ఇచ్చేదే, ఆయన ద్వారానే మనం తెచ్చుకోవాలి. అయితే ఇక్కడ ఏమంటున్నాడు ప్రభు, 7-8 వచనాలలో, మీరు వెళ్ళండి. ఇప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టాలంటే కూడా మార్గం చెప్తున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? మీరు మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి, పర్వతం లెక్కి మాను తీసుకొని వచ్చి మీరు ఈ మందిరంను కట్టించండి అంటున్నాడు. వెళ్ళండి, పర్వతం లెక్కండి, మాను తీసుకొని వచ్చి మందిరం కట్టండి అని ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఆజ్ఞ ఇప్పుడు కొత్త నిబంధన కాలంలో మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మీరు వెళ్ళి సకల లోకానికి సువార్త ప్రకటించి అందరినీ నా దగ్గర తీసుకురండి అని అంటున్నాడు. అది గ్రేట్ కమిషన్ అంటారు కదా. మనము ఎప్పుడు కూడా ఈ మాటలు మనం గుర్తు తెచ్చుకోవాలి. అక్కడ ప్రవక్త ఏం చెప్తున్నాడు? ఎక్కండి, తీసుకురండి, కట్టండి అని 3 క్రియారూపకమైన సూచనలు ఇస్తున్నాడు. మనకి యేసుప్రభు చెప్పింది ఏంటి? వెళ్ళండి, బాప్తిస్మం ఇవ్వండి, శిష్యులుగా చేయండి. ఇది యేసుప్రభు మనకిచ్చిన ఆజ్ఞ. మత్తయి 28:18 నుంచి 20 వచనాల వరకు మనం చదువుకుంటే అది గ్రేట్ కమిషన్ అంటారు కదా. తర్వాత ఈ గ్రేట్ కమిషన్ మనం ఆలోచించినప్పుడు ఇంకా 2 గొప్ప విషయాలు కూడా మత్తయి చెప్తాడు. ఒకటి గ్రేట్ కమాండ్, 22వ అధ్యాయము 37 నుంచి 40 వరకు 2 ఆజ్ఞలు యేసు ప్రభు ఇస్తున్నాడు. నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. అది గ్రేట్ కమాండ్. తర్వాత 6వ అధ్యాయంలో 33వ వచనంలో మొదట దేవుని రాజ్యమును వెతుకుడి, ఆ పైన మీకు అన్ని సమస్తము, రాజ్యమును నీతిని వెతకండి, మీకు సమస్తము సమకూరుతాయి అని. ఈ 3 మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. Great command, great commission, great priority. మన జీవితంలో ప్రయారిటీ ఏముండాలి? మొదటి స్థానంలో ఏముండాలి? దేవుడు ఉండాలి. దేవుడి రాజ్యము నీతి వెతకాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చేయగలిగితే ఆయన సమృద్ధి ఇస్తాడు మనకు. చార్ల్స్ స్విండల్ అని ఒక ఆయన, ఇప్పుడు కూడా ఉన్నారు ఆయన లాస్ ఏంజలీస్లో. ఆయన ఒక విషయము తమాషాగా, అంటే గురి తప్పడం అంటే ఏంటి అనే విషయం అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చాడు. పాతకాలంలో ఇప్పుడు రైమ్స్ చెప్తారు కదండి చిన్నపిల్లలకి, స్కూల్లో ఎంటర్ అయితేనే Baa baa black sheep, have you any wool ఇట్లాంటివన్నీ చెప్తుంటారు కదా. అట్లనే ఇంకొక రైమ్ ఏంటంటే, "Pussy cat, pussy cat, where have you been? I been to London to visit the Queen. Pussy cat, pussy cat, what did you do there? I chased little mouse under the chair" అనిందంట. అంటే దీని అర్థం ఏంటంటే, ఒక పిల్లిని అడుగుతున్నారు ఎక్కడికి వెళ్ళావు అని. నేను క్వీన్ రాణి ఇంటికి వెళ్ళాను అని చెప్తున్నాడు. రాణి ఇంటికి వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం కదా. అయితే నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేసావంటే, నేను ఒక చిన్న ఎలుక పిల్లను ఆమె కుర్చీల కింద నుంచి తరిమేశాను అన్నాడు, అనిందంట ఆ పిల్లి. అంటే ఎట్లా ఉంటుందంటే, మనల్ని దేవుడు తన రాజ్యంలోకి తీసుకెళ్తానని గురి యొద్దకు చూస్తూ ముందుకెళ్ళండి అని అంటే, మన గురి ఏమై ఉండాలి? క్రీస్తు అయి ఉండాలి. ఆ పిల్లికి ఏం గురి ఉండాలి? రాణిని చూడాలని ఆశ ఉండాలి. ఆమెను చూడకుండా ఆ పిల్లి ఏం చేస్తుంది? ఆ కుర్చీ కింద ఉండే ఎలుక పిల్లని చూస్తూ ఉంది. మనం కూడా అలాగే చేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి. గురి తప్పడం అంటే ఏంటంటే, మన గురి యేసుప్రభు అయి ఉండాలి. కానీ మనం ఏం చేస్తున్నాము? ఆ చిన్న చిన్న విషయాలు, ఇహలోకపరమైన విషయాలు చూసుకుంటూ గురి తప్పిపోతున్నాం. ఇది వినడానికి తమాషాగా ఉన్నా కూడా that's what we are doing. కాబట్టి మనమందరం కూడా గురి తప్పకుండా గురి యొద్దకే యేసుప్రభు చెంతకెళ్ళాలని ప్రభు నామంన కోరుతూ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునైనా, గురి యొద్దకు పరిగెత్తేది నేర్పించమని వేడుకొంచున్నాం. పౌలు ఏ విధంగా గురి యొద్దకు వెళ్తున్నాను అని చెప్పి తర్వాత నా పరుగు కడముట్టించి తిని అని గర్వంగా చెప్పుకున్నాడో, ఆ విధంగా మేము కూడా గురి యొద్దకు వెళ్ళేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.